అన్న మేము అస్సాంలో ఉన్నాం, మేము అస్సాంలో ఉన్నాం కానీ మొత్తం మా చైతన్యపూరి కాలనీ కానీ కొత్తపేట కాలనీ కానీ రెండింటిని కాలనీ ఇవన్నీ రెండు కోట్లు, ఐదు కోట్లు, పది కోట్ల విలువైన బిల్డింగ్లు, ఇవన్నీ ఇవన్నీ బిల్డింగ్లు, అపార్ట్మెంట్స్, ఇవన్నీ లేఅవుట్లు, ఇవన్నీ ఎప్పుడో బిల్డర్లు లేఅవుట్లు చేస్తే ఇల్లు కట్టుకున్నారు, బిల్డర్లు అపార్ట్మెంట్స్ కడితే కొనుక్కున్నాయి. ఇవి ఇవేం డబుల్ బెడ్రూమ్లు కాదు, ఫ్రీ ఫ్రీగా వచ్చినాయి కాదు. అందరు ఇక్కడ ఏదో చైతన్యపూరి అంటే ఒక గొప్ప కాలనీగా భావిస్తాం మేము. చిన్నప్పుడు చైతన్యపూరి అంటే ఒక దీనికి ఒక మంచి పేరుండే. మీరు ఇక్కడ కూడా ఏమో మార్కింగ్ చేస్తాను, ఇది బఫర్ జోన్ అని మార్కింగ్ చేస్తాను ఇక్కడ, లేకపోతే ఎఫ్టీఎల్ మార్కింగ్ చేస్తున్నా అని చెప్తే నేను వస్తున్నా అని చెప్పిన. నేను వస్తున్నా అని తెలిసిన తర్వాత కూడా ఇవాళ వందల మంది పోలీసులు, ఒక ఎనిమిది డీసీఎంల పోలీసులు అధికారులు పట్టుకొని వచ్చింది ఇక్కడ. ఏందట వాళ్ళకు అంటే మేము అట చూస్తారట, నువ్వు చూస్తావు, మేము ఆదమర్చి నిద్రపోతే మా ఇళ్ళని కూల్చేసి దీన్ని బొందలగడ్డగా మార్చి మా శవాల మీద నీ పేర్లు ఏరుకోవడానికి వస్తాడు మీ రేవంత్ రెడ్డి అంటాడు, దుర్మార్గుడు, శాడిస్టు శాడిస్టు, ఇట్లాంటి ముఖ్యమంత్రి ఎవరు చూడలేదని చెప్పి నేను వచ్చిన. ఇవాళ వచ్చినప్పటి నుంచి వెళ్ళి మహేష్ రెడ్డి సాబ్, అంటే మీరు నమ్మరు, అంటే నేను నలభై ఐదు రోజులుగా చూస్తున్నా, మొత్తం హైదరాబాద్ నగరంలో చెర్ల పక్క పొంటి బాజాప్తా పట్టా భూములలో ఇండ్లు ఉన్న వాళ్ళు కానీ, చెర్ల పక్క పొంటి ప్రభుత్వాలే ఆనాడు పట్టాలు ఇచ్చి కాలనీలు కట్టుకునే కానీ ఎవ్వరు కూడా నిద్రపోతలేరు. మీ ఇల్లు పోవమ్మా అని చెప్పి నేను చెప్తానా? నేను రోజు నా పని ఏం తెలుసా, మీ ఇల్లు నేను ఉండగా కూల్చేయలేనని చెప్పి నేను చెప్తానా? అబ్బో బిడ్డో ఏ రాత్రి వస్తారు బిడ్డ, శనివారం ఆదివారం వచ్చిందంటే పొయ్యి మీద కుండ పెడతలేరు. ఈ గంభీరత చాలామంది తెలియదు. ఇప్పుడు మీరు ఇప్పుడు అడగండి తెలుస్తుంది. హైదరాబాద్లో నలభై ఐదు రోజులుగా పేదవాళ్ళు ఎంత వేదన అనుభవిస్తున్నారో, ఎంత దుఃఖపడుతున్నారో బయటి ప్రపంచానికి తెలియదు. నేను కూకట్పల్లి పోయినప్పుడు ఆ మీడియా వాళ్ళందరికీ అన్ని టీవీలకు ఏమని ఫోన్ చేసిండ్రు, రాజేంద్ర గారు వస్తారు, వారు వచ్చినప్పుడు ప్రజలు కన్నీళ్ళు పెడతారు, ఆ కన్నీళ్ళు పెట్టేటువంటి సీన్లు కానీ వాళ్ళు మాట్లాడే మాటలు చూపిద్దని చెప్పి చూపించద్దని చెప్పి అన్ని టీవీలకు ఫోన్ చేసి చెప్పిండ్రు. నేను మాట్లాడిన మాటలు వస్తలేవు, వాళ్ళ మాట మీ మాటలు వస్తలేవు, కేవలంగా సోషల్ మీడియాలో పెట్టుకోవడం తప్ప నిజంగా అంటే మొత్తం బ్లాక్ చేసి పడేస్తున్నారు, టోటల్ బ్లాక్ చేసేస్తున్నారు. ఇట్లా ఎంతమంది ఇలా పొద్దున జొన్నలగడ్డకు పోయినాం. జొన్నలగడ్డకు పోతే నా వయసు అరవై ఏడు సంవత్సరాలు, మేము ఒడ్డెరుళ్ళం. నా వయసు అరవై ఏడు సంవత్సరాలు, నేను ఒడ్డెరుళ్ళం. ఆయన పేరు ఏదో చెప్పిండు, చిన్న పెద్ద ఎంకన్నా చిన్న ఎంకన్నా ఏదో పేరు చెప్పిండు. నేను ఇక్కడ పుట్టిన సార్ అంటే నా నా తాత వచ్చింటాడు ఇక్కడికి, నేను ఇక్కడే పుట్టిన అంటే మా నాయన ఇక్కడ ఉన్నట్టే కదా లెక్క. మా తాతను మా నాయన వచ్చిండు, ఇక్కడ పుట్టిన అరవై ఏడు సంవత్సరాలు బిడ్డ. మేము ఆనాడు వెయ్యి రూపాయలు కూడా ఎక్కడ అడిగేటోళ్ళు లేడు. దాని పేరు జొన్నలగడ్డ, ఒండల వల్ల ఉంటుంది.
జొన్నల బండ డెబ్బై రెండు ఇల్లు కట్టుకున్నారమ్మ వాళ్ళు. వాళ్ళు ఒడ్డెరోళ్ళు డెబ్బై రెండు ఇల్లు కట్టుకున్నారు. పాపం దాన్ని నమ్ముకొని బతుకుతున్నారు. ఎప్పుడో ఇందిరాగాంధీ అప్పుడు చెప్పినట్ట మీకు పట్టాలు ఇచ్చినామని చెప్పి, ఆ పట్టాలు కూడా ఇప్పుడు లేవు, అంటే మర్చిపోయిండ్రు. ఇందిరమ్మ రాజ్యం ఉన్నప్పుడు ఇచ్చినా చెప్పుకుంటారు వాళ్ళు. అంటే ఇందిరమ్మ రాజ్యం అంటే ఎనభై కంటే ముందు ఎన్టీ రామారావు వచ్చినప్పుడు చెప్పిండు. ఎవ్వరు ముట్టుకోలే. వాళ్ళ కరెంటు బిల్లులు ఉన్నాయి, నల్ల బిల్లులు ఉన్నాయి, వాళ్ళకు వాళ్ళకు మంచిగా రోడ్లు వేసిండ్రు, మోరీలు కట్టి అన్నీ ఉన్నాయి. ఇవాళ పోయి వాళ్ళను మొత్తం ఇది ఇదంతా సర్ప్లస్ ల్యాండు, గవర్నమెంట్ ల్యాండు, ఇది మీరు ఖాళీ చేయాలి అంటారట. అవన్నీ ఇండ్లు వట్టిగా ఒక తరం కష్టపడితే ఫస్ట్ గుడిసెలేసుకున్నారు. ఆ తదుపరి కొంచెం వెళితే ఇంత బిల్డింగ్లు కట్టుకున్నారు, సింగిల్ ఫ్లోర్ బిల్డింగ్ కానీ డబుల్ ఫ్లోర్ బిల్డింగ్ కానీ. నేను పొద్దున పోతే ఏడుపు అంటే వాళ్ళు మామూలు ఎడతలేదుగా. ఈ రేవంత్ రెడ్డి అంటోడు ఏం చేస్తుండు సారు, వాడు ఏదో ఈ గివి గివి ఇస్తా అని చెప్తే మేము భ్రమపడ్డాం, అవి ఇచ్చులు గంగలపోని కానీ ఉన్న బతికే లేకుండా చేస్తున్నారు సార్ అని చెప్పి వాళ్ళు ఏడిచింది. అటు పక్కకు దూలపల్లికి పోయి వచ్చిన పొద్దున్నే, ఆ తదుపరి ఇక్కడికి పోయి వచ్చిన, ఇప్పుడు మీ దగ్గర వచ్చిన. మీరు వీళ్ళు అంటున్న మాట ఏంటంటే వాళ్ళు ఇవన్నీ ఇవన్నీ కూడా అంటే ఏంటిది వాళ్ళు చేయబోయేది? మేమేమంటున్నామంటే నువ్వు ఏం చేయబోతున్నావో మాకన్నా చెప్పు కనీసం. నేను నిన్న ఫోన్ చేసిన దానకిషోర్ గారికి, దానకిషోర్ గారు మేము నేను కలిసి పనిచేసినాం, మేమెవరమో నీకు తెలుసు, మేము ఇక్కడ ఎంపీనున్నా కనీసం నువ్వు ఎక్కడెక్కడ ఏం చేయబోతున్నావో కొంత చెప్పాలి కదా అని చెప్పి చెప్తే ఆయన అర్ధగంట సేపు ఆర్గ్యుమెంట్ పెట్టినా ఏం లేదు. లేకపోతే నేను ఇక్కడికి వచ్చిన. ఇవాళ ఇక్కడ ఉన్న స్థితి ఏంటంటే ఇక్కడ స్థితి ఏంటంటే అక్కడ ఒక అపార్ట్మెంట్ ఉంటుంది. ఆ అపార్ట్మెంట్ పేరు జనప్రియ. ముప్పై ఏళ్ళ క్రితం కట్టుకున్నారు. అవి పాపం దాన్ని ఇది ఎఫ్టీఎల్లో ఉంటుందని చెప్పిపోతాను. ఇగో ఈ కాలనీ అంతా ఇగో ఇప్పుడు ఇక్కడ దాకా ఇగో ఈ బయట ఇగో ఈ బయట చక్కగా కట్టిపోతే ఎక్కడెక్కడైతే పేదోళ్ళు నిజంగా ఉన్నారో, రేకులు వేసుకున్న వాళ్ళు, ప్లాస్టిక్ షీట్ల కింద ఉండేవాళ్ళు, ఏదైనా షెడ్లు వేసుకుంటారంటే వాళ్ళందరి మీద బుదగరిచ్చి మీకు వనస్థలిపురం ఇస్తాం. లేకపోతే ఈంత కూడా మీరు చూస్తూ వాళ్ళు ఎట్లా బయట పెడుతుంటే మీరు చూస్తున్నారు కదా, ఇది కూడా దక్కదు. వాళ్ళు అంటున్న మాట ఏంటంటే ఈంత కూడా నీకు డబుల్ బెడ్రూమ్ దక్కకుండా ఉండాలంటే నువ్వు మా మీద తిరుగుబాటు చేయంటారు. దెబ్బకే భయపడి వాళ్ళు ఇలా ఇరవై ఐదు మంది అంటే ఎంత మూర్ఖులు అంటే వీళ్ళు ఎంత. నేను నేను చెప్తున్న అధికారులకి వేదిక నుంచి వెళ్ళి బాసుల ఆదేశాలు పాటించి పిచ్చి పనులు చేసిన ఐఏఎస్ ఆఫీసర్ జైలుకు పోయినరు. ఆంధ్రప్రదేశ్లో ఐపీఎస్ ఆఫీసర్లు కూడా జైలుకు పోయినరు. ఇవాళ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ జైలుకు పోయినరు. మీరు కూడా జైలుకు పోతారు బిడ్డ, మీరు కూడా జైలుకు పోతారు, గుర్తుపెట్టుకోండి. ఎవడు మీకు ఇచ్చింది అధికారం? మీరు ఇలా మాకు ఎంత నంగనాచి మాట చెప్తున్నాం అంటే మేము నమ్ముతుంటిమి, కానీ మీరు చేసే చేష్టలకు చెప్పే మాట పొందలేదు. మీరు నిజంగానే భయపెట్టించే వాళ్ళైతే ఎక్కడో ఇంత కాంపౌండ్ వాళ్ళు కూలగొట్టిపోతారు, ఎక్కడో ఇంత దర్వాజా కూలగొట్టిపోతారు. కానీ మీరు వచ్చి బిందెల కాంచెల్లి నలిచేసి, ప్లేట్ల కాంచెల్లి నలిచేసి, టీవీలు పగలగొట్టి మీరు మొత్తం ఫ్రిడ్జ్లు పగలగొడతా అంటే ఎట్లా, ఎంత దుర్మార్గులు. శత్రుదేశం కూడా దాడి చేసినప్పుడు కొంత కనికరం ఉంటుంది, కానీ వీళ్ళు అంతకంటే దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు. అంటే ఒక శాడిస్ట్ ముఖ్యమంత్రి లాగా, ఒక శాడిస్ట్ ముఖ్యమంత్రి లాగా అంటే ఇతరులు బాధపడితే కన్నీళ్ళు పెడితే నవ్వేటోడు ఉంటాడు. ఇగో ఈ క్యారెక్టర్ ఉన్నట్టుంది ఆయన. వేల వేల మంది, లక్షల మంది పేదవాళ్ళు.